నమస్తే. సెప్టెంబర్ ఏడో తారీఖున మనందరికీ చాలా ముఖ్యమైన విషయాన్ని గమనించుకోవాలి. ఎందుకు అంటే ఆ రోజున చంద్రగ్రహణం. ఈసారి వచ్చే చంద్రగ్రహణానికి చాలా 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 విశిష్టతలు ఉన్నాయి. చాలా చాలా ముఖ్యమైనది. ఒక విశిష్టత, ఇది పద్దెనిమిది సంవత్సరాల తర్వాత మనకు వస్తూ ఉంది. ఎందుకంటే ఎగ్జాక్ట్గా పద్దెనిమిది సంవత్సరాల తర్వాత సూర్యుడు వచ్చేటప్పటికి మనకి సింహరాశిలోను, చంద్రుడు వచ్చి కుంభరాశిలో ఉన్నారనమాట. ఈ యొక్క కాంబినేషన్ కేతువుతో కలిసి రాహుతో కలిసి ఉన్న కాంబినేషన్ ఎయిటీన్ పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఒకసారి వచ్చింది. రెండోసారి రెండో ముఖ్యమైన విషయం, ఈ యొక్క చంద్రగ్రహణం ఏదైతే ఉందో గురు దృష్టితో ఉండటం వల్ల ఇది చాలా శుభప్రదమైన గ్రహణం అని మనకు చాలా చెప్తూ ఉంటారు. ఎవరైతే ఇప్పటి వరకు మీ జీవితంలో అనేక కష్టాలు, నష్టాలు, నెగటివ్ ఎనర్జీతో సఫరింగ్తో అయితే ఉన్నారో వాళ్ళన్నిటికీ ఒక ముహూర్తం, ఒక ఫుల్ స్టాప్ పెట్టడానికి ఇది ఒక జంక్షన్ పాయింట్ అని మనం అనుకోవాలి. నెక్స్ట్, ఎవరైతే పురోగభివృద్ధి జరగాలి, ఉన్నతంగా ఎదగాలి, డెవలప్మెంట్ ఉండాలి, ప్రోగ్రెస్ ఉండాలి, గ్రోత్ ఉండాలనుకుంటున్నారో ఈ గ్రహణం అనేది స్టార్టింగ్ పాయింట్గా మనం పరిగణించుకోవచ్చు. తర్వాత ఈ యొక్క గ్రహణం యొక్క విషయాలు మనం చూసుకుంటే ఇది మనకి సెప్టెంబర్న ఏడో తారీఖు ఆదివారం రోజు సాయంత్రం వస్తుంది. ఏ టైంకి గ్రహణం వస్తుందంటే రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల నుంచి మిడ్ నైట్ ఒక గంట ఇరవై ఆరు నిమిషాల వరకు మనకి టైం ఉంది. టోటల్గా ఇది మనకి మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు ఈ గ్రహణం ఉంది. నేను నా పాత వీడియోలో చెప్పాను, కొన్ని గ్రహణాలు ఇండియాలో ఉండవు, యూఎస్లో ఫారిన్ కంట్రీస్లో ఉన్నప్పుడు ఇండియాలో మనం సూతకం పాటించాల్సిన అవసరం అయితే లేదు. కానీ చాలామంది అత్యంత ఉత్సాహంతో రకరకాలుగా సూతకాలు పాటించటము, పూజలు చేయటం, పురస్కారాలు చేయటం ఇవన్నీ చేసుకొని ఉన్నారనమాట. అయితే అప్పుడు అవసరం లేదు. కానీ ఈసారి మాత్రం ఇండియాలో ఉన్న వాళ్ళకి చాలా చాలా అవసరం. ఎందుకంటే ఈ గ్రహణం సంపూర్ణ చంద్రగ్రహణము ఇండియాలో ఖచ్చితంగా ఉంది. అయితే కొంతమంది ఫారిన్లో ఉన్న వాళ్ళకి, అమెరికా, యూఎస్ఏ కొన్ని కంట్రీస్లో వాళ్ళకైతే ఈ గ్రహణం వాళ్ళు చూడలేరు. సో ఇండియాలో ఉంది కాబట్టి ఇండియన్స్ ఎవరైతే ఉన్నారో ఈ గ్రహణాన్ని ఒక మంచి ఆపర్చునిటీగా, ఒక మంచి అవకాశాన్నిగా మనం మలుచుకోవాల్సిన అవకాశం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ గ్రహణం శుభప్రదమైన ప్రదమైన గ్రహణం. చంద్రుడు ఎందుకు శుభప్రదం అంటే ఇది మనకి గురువు యొక్క దృష్టి ఈ గ్రహణం మీద ఉండటం వల్ల ఇది శుభప్రదంగా పరిగణించడం పరిగ పరిగణించడం జరుగుతూ ఉంటుంది. మనకి ముఖ్యంగా ఈ గ్రహణం యొక్క డీటెయిల్స్, ముహూర్తం ఎక్కడుందో కనుక మనం చూసుకుంటే ఇది మనకి కుంభరాశిలో ఉంది, పూర్వభాద్ర నక్షత్రంలో జరుగుతూ ఉందన్నమాట ఈ యొక్క గ్రహణం అని చెప్పుకోవాలి. అయితే ఏ ఏ రాశుల వారికి ఈ గ్రహణం మంచిగా ఉంటుంది, సామాన్యంగా ఉంటుంది, ఏ ఏ రాశుల వారికి ఇబ్బంది అరిష్టాలతో కూడుకుని ఉంటుంది, ఏ ఏ రాశి వాళ్ళకి అష్టదిగ్బంధనం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుందని తెలుసుకుందాం. ఫస్ట్ కనుక మనం చూసుకుంటే కుంభరాశిలో ఈ యొక్క గ్రహణం జరుగుతూ ఉంది. ఈ కుంభరాశిలో చంద్రగ్రహణం చంద్రుడు రాహువు దగ్గరగా వచ్చినప్పుడు, అదేవిధంగా క్లోజ్ డిగ్రీస్ గురువు కూడా దగ్గరగా వచ్చినప్పుడు, ఎదురుగా కేతువు సూర్యుడు కూడా ఉన్నప్పుడు ఈ గ్రహణం జరగడం జరిగింది. ఇందులో ఏ ఏ రాశులకి శుభం? ఈ యొక్క గ్రహణం ముఖ్యంగా నాలుగు రాశుల వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. అది మేషరాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, ధనుసు రాశి. మీరు కనుక గమనించుకుంటే ఇందులో మేషరాశి వాళ్ళకి, ధనుస్సు రాశి వాళ్ళకి మీకు ఈ శని యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వృశ్చిక మనకి మేషరాశి కనుక చూసుకుంటే ఏలినాటి శని యొక్క ప్రభావం ప్రభావం ఎక్కువ స్టార్ట్ అయింది. అలానే సింహరాశి వాళ్ళకి అష్టమ శని ఉంది. శని బాధలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వీళ్ళు తగు పరిహారాలు చేసుకోవటం ఎంతైనా ముఖ్యం. మనకి రెండో సెట్ వచ్చేటప్పటికి వీళ్ళకి మనకి మోడరేట్ అంటే అంత వీళ్ళకి మంచి ఉండదు, అలా అని చెడు కూడా ఉండదు. కొన్ని నక్ష కొన్ని రాశులు ఉన్నాయి. అవి మీనరాశి, మిథున రాశి, సింహరాశి, తులారాశి. ఈ నాలుగు రాశులకి మనకి ఎలాంటి దుష్ప్రభావం ఉండదు, అలా అని అలా మంచిగా ఉండే అవకాశం కూడా ఎక్కువగా ఏముండదు. ఇందులో కనుక మీరు చూసుకుంటే సింహరాశి వాళ్ళకి అష్టమ శని యొక్క ప్రభావంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. వీళ్ళు సరైన కనుక ఆ టయాన్ని అక్కడ రెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు మీరు సద్వినియోగం కనుక చేసుకోగలిగితే మీకు నెక్స్ట్ శని యొక్క బాధల నుంచి తగ్గించుకునే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్, ఇప్పుడు నేను చెప్పబోయే రాశుల వాళ్ళకి చాలా ఎక్కువగా బాధలు ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క గ్రహణం వీళ్ళకి ప్రతికూల పరిస్థితులను తీసుకొని వస్తుంది. ఆ రాశులు ఏంటో మనం చూద్దాం. అవి కుంభరాశి, వృషభ రాశి, కన్యరాశి, మకర రాశి. ఇందులో మీరు కనుక చూసుకుంటే ఏ రాశులకి ఒక్క మకర రాశి ఇప్పుడు ఏలినాటి శని అయితే అయిపోయింది. కన్య రాశి వాళ్ళకి ఎలాంటి శని బాధలు అయితే ఏమి లేవు. ఈ రాశులన్నీ నార్మల్గా ఉన్నాయి. ఎలాంటి శని యొక్క బాధలు, అష్టమ శని లాంటివి ఏమీ లేవు. అయితే వీళ్ళకి ఒక త్రీ మంత్స్ కొంచెం ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనం చేస్తున్న ఉద్యోగంలో ఒడిదుడుకులు ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. లాస్ట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, ఏ రాశి వాళ్ళకి అష్ట దిగ్బంధనం బడి చేయబడినట్లు ఉంటుందంటే కుంభరాశి వాళ్ళకి ఈ గ్రహణం యొక్క ఇంపాక్ట్ చాలా సీరియస్గా ఉంటుంది. అందులోనే కుంభరాశి అయ్యుండి ఇందులో పూర్వాభాద్ర నక్షత్రం అయితే ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఇంకా అష్ట దిగ్బంధనం, అన్ని దిక్కుల విధంగా బంధించబట్టిన పడినట్లు ఉండి వీళ్ళ యొక్క చుట్టూ ఏదేదో జరుగుతూ ఉంటుంది. ఆ ఏంటి వీళ్ళకి స్మృతికి రాదు, వీళ్ళు గ్రహించలేని పరిస్థితిలో ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు ఇంకా సీరియస్గా పరిహారాలు చేసుకోవటం ఎంతైనా అవసరం. వీళ్ళందరికీ కనుక మనం చూసుకుంటే పర్టికులర్గా ఏ ఏ రాసుల వారు ఉన్నారో అందరూ సూతకాన్ని పరి పాటించడం చాలా ముఖ్యం. ఈ సూతకానికి గ్రహణానికి ముందు ఉన్న టైంలో ఉపవాసం ఉండటం, అంటే లైట్గా ఫుడ్ తీసుకోవటం. రెండోది, గ్రహణం ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో గ్రహణం విడిచే వరకు కనుక ఓం నమ శివాయ మంత్రాన్ని కంటిన్యూస్గా జపించడం ఎంతైనా ముఖ్యము. అయితే కొన్ని రాసుల వారికి మనం చెప్పుకున్న విధంగా కుంభ, వృషభ, కన్యా, మకర ఈ రాసుల వాళ్ళు గ్రహణం అయిపోయిన తర్వాత ఆ లేదంటే గ్రహణం రోజున లేదంటే గ్రహణం అయిపోయిన తర్వాత వీళ్ళు రుద్రాభిషేకం చేయించుకోవటం చాలా చాలా ముఖ్యం. మన్యుపాశుపత అభిషేకం చేయించుకోవటం ఇంకా ముఖ్యం. ఇది ఎంత గ్రహణం అయిపోయిన తర్వాత, ఈ అభిషేకాలు అయిపోయిన తర్వాత ఏదైనా ఒక క్షేత్రాన్ని కనుక దర్శనం చేసుకున్నట్లయితే ఈ గ్రహణం నుంచి వచ్చే బాధల నుంచి మీకు చాలా విముక్తి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఈ రాసుల వారికి, పన్నెండు రాసుల వారికి ఈ యొక్క గ్రహణం ఎవరికైతే బాగుందో వాళ్ళందరికీ ఇంకా బాగా కలిసి రావాలని, ఈ యొక్క గ్రహణం కొంతమందికి ఏ రాసులకు ప్రతికూలంగా ఉందో వాళ్ళకి ప్రతికూల పరిస్థితుల నుంచి బయటపడేసి జీవితంలో ఉన్నతంగా ఎదగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. మీ అందరికీ అష్టైశ్వర్యాలు కలగాలి, భోగభాగ్యాలు కలగాలి, సమృద్ధిగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. నమస్తే.